తోటకూర beetroot curry చేసుకునే విధానం చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు తింటారండి. ముందుగా అయితే కళాయి పెట్టేసుకొని టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. చాలా సింపుల్ అండి. ఆవాలు, జీలకర్ర, అలాగే పోపుకి మనం ఏవైతే వేస్తామో అవన్నీ కూడా వేసేసుకొని ఉంటామండి. చక్కగా చిటపట్లాడే వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందామండి. ఆనియన్ కూడా సాఫ్ట్గా వేయించుకుందాము. బీట్రూట్ అనేది తురిమి వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ అస్సలు ఇష్టం ఉండదు, అయినా కానీ ఇష్టంగా తింటారండి నేను చేస్తే. దీనికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే చిటికెడు పసుపు వేయించుకొని వేయించండి. ఆ తర్వాత తురిమి పెట్టుకున్న, నేను ఒకటి లార్జ్ తీసుకున్నానండి, అది వేసేస్తున్నాను అనమాట. బీట్రూట్ చక్కగా తురిమేసి వేసేసుకోవాలండి, తొందరగా మగ్గిపోతుంది. టేస్ట్ కోసం అయితే సాల్ట్ వేసుకుందామండి. అలాగే దీనిలో మనం తోటకూర అంటున్నాం కదండి, అలాగే తోటకూర అయితే కడిగి పెట్టేసుకోండి. చక్కగా వాటర్లో జాడిచ్చేస్తే మనకి దానిలో ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట. మనకి ఇలాగ మూత పెట్టేసిన తర్వాత బీట్రూట్ అయితే ఉడికిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత మనం బీట్రూట్ మగ్గిన తర్వాత మనం తోటకూర అనేది కడిగి వేయించ వేసుకోవాలి. తర్వాత ఇది కూడా మగ్గాలండి, చక్కగా మిక్స్ చేసేయాలన్నమాట. మనకి బీట్రూట్ ఇది కూడా చక్కగా ఈజీగా మగ్గిపోతుంది, ఎందుకంటే తో ఆకుకూర కదండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. దీనిలోకి అయితే సా మనం కొంచెం మగ్గిన తర్వాత స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాము. కాసేపు అయితే మూత పెట్టేసుకుందామండి. ఒక వన్ మినిట్ తర్వాత తీసి చూస్తే చూసారా ఎట్లాగా మగ్గిపోయింది కదా ఇది కూడా. ఇప్పుడైతే మనము స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం అడిగంటింది కదండి, అందుకోసం మనమైతే మిక్స్ చేసుకోవాలి. కొంచెం గరిటతో అటు ఇటు తిప్పేస్తే అది మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. దీనిలో అయితే మనం ఇప్పుడు మసాలాలు వేసుకుందామండి. స్పైసెస్ ధనియాల పొడి, కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. కారానికి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి, కారం అను టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి మీరు. దీన్ని అయితే నేను ఇంకా ఇంతకు మించి అయితే స్పైసెస్ ఏం వేయట్లేదండి, సరిపోతున్నాయి ఇవి. చక్కగా మిక్స్ చేసేసి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మీరు చపాతీలో కూడా ఇది తినొచ్చు, దోశలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలైతే లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. హెల్దీ, వాళ్ళకు కూడా మంచిగా బ్లడ్ అనేది ఐరన్ కదండి తోటకూర అంటే, వాళ్ళకు కూడా మంచి వైటమిన్స్ మినరల్స్ అందుతాయి అన్నమాట. మీరు కూడా ఎంజాయ్ చేయండి, మీరు కూడా ట్రై చేసి మీరు ఇప్పుడైతే స్టవ్ చే ఆఫ్ చేసేయచ్చండి ఈ స్టేజ్లో. టేస్ట్ చూసుకోండి ఒకసారి, సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది. ఇంతేనండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలేంటి పెద్దలేంటి అందరూ లొట్టలు వేసుకొని మరీ తింటారండి. ముక్కలుగా కట్ చేస్తే చాలామంది ఇష్టపడరు కదా, ఇలా తురిమి చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. Anyway, thank you for watching.